Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ సాయి చెప్పినట్లే జరుగుతుంది, రేపు ఒక్కరోజు కొంచెం ఓపికగా ఉంటావా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయి సందేశంలో, బిడ్డ, నేను చెప్పినట్లుగానే నీ జీవితంలో జరుగుతుంది. నువ్వు ఎదురు చూసేది కానీ తప్పకుండా నెరవేరుతుంది. అంతా నేను చెప్పినట్టు జరుగును. నా వాక్కు ఫలించబోతుందమ్మా. రేపొక్కరోజు ఓపికగా చూడు. రేపు ఉదయం జరిగేది చూసి నువ్వే ఆనందపడతావు. నీ కోసం అవతరించిన ఈ సాయి నేనున్నాను కదా. నేను చెప్పింది జరగలేదు అంటే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది. తప్పకుండా రాసిపెట్టిన విధి బిడ్డ ఇది. ఎక్కడో ఎవరికో పుట్టి ఎక్కడో పెరిగి నీకోసం నీ ముందుకొచ్చాను ఈ సాయి. నేను ఎవరు అని చెప్పే వివరాలు నా చరిత్రలో కూడా అస్సలు తెలియదు కదా. నేను ఎందుకు పుట్టాను, ఎక్కడ పెరిగాను అనేది కూడా నువ్వు ఆలోచించలేదు. నేను జీవించిన జీవితాన్ని నువ్వు చూసింది కూడా లేదు. కానీ నాకు నీకు ఉన్న అనుబంధం ఎంతగానో ఏర్పడింది. ఇప్పుడు నీకు తండ్రిగా, నీకు తండ్రి అనే అధికారంగా నేనున్నాను. నన్ను బావా అని పిలిచి సాయి అని తండ్రిగా అభిమానం కలుగుతుంది కదా. మన బంధం అంతగా బలపడిందమ్మా. ఎవరిని నన్ను బాబా బాబా అని నన్ను పిలుస్తూ ఉంటారో వాళ్ళకి నేను తండ్రి స్థానంలో ఉండి వాళ్ళ బాధ్యతలు స్వీకరిస్తాను. నాకు ఉన్న బంధం, నీకు నాకు ఉన్న బంధం పూర్వజన్మ అనుబంధం. జన్మ జన్మల నుంచి మన బంధం వస్తూనే ఉంది. నువ్వు చేసే పుణ్య ఫలితం నేను నీకు గురువుగా, తండ్రిగా దొరికాను. నా నీ భారాన్ని అంతా నేను మొయ్యలేను అంటే నీ పరిస్థితి ఏంటి ఆలోచించి చూడు. నువ్వు పడే వేదన చూసి పూర్తిగా నిన్ను తప్పించడానికే నేను వచ్చానమ్మా. నేను అప్పుడప్పుడు నీకు సంకేతాలను కూడా పంపుతూ ఉంటాను. కొన్ని అద్భుతాలను, అవసరమైనప్పుడు సాయాన్ని తప్పకుండా నీకు చేస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు ఒక పనిలో ప్రయత్నిస్తున్నావు. ఆ పని కోసం నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు. అది సరైనదా లేదా, నేను గెలుస్తానా, నాకు మంచి జరుగుతుందా, అందులో నుంచి నేను తప్పకుండా విజయం అనేది సాధిస్తానా, అందులో నుంచి తప్పించుకోగలనా, వదలకుండా నా చెయ్యి నా బాబా పట్టుకుంటాడా, ఇలా ఎంతో ఆందోళనలో కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నావు కదా. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అవసర అవసరంగా ఒక నిర్ణయానికి రాకు. అన్నీ నాకు తెలుసు తల్లి. అన్నీ నీకు మంచివే చేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఉన్న దిశలోనే నేను నీతో ఉన్నాను బిడ్డ. అన్ని చోట్ల నేను ఉన్నాను. పిలిచిన వెంటనే పలుకుతాను.
నిన్ను నువ్వు ఎవరు అని తెలుసుకో, నీ మనసును నిశ్చయంగా ఉంచుకో, నిన్ను నువ్వు మార్చుకో. బాబా అని పిలిచి నా వెంట ఎప్పుడైతే నువ్వు పరితపిస్తావో అప్పుడే నీ కర్మలు అవన్నీ తొలగిపోతాయి. నువ్వు చేసిన పాపాలన్నీ తొలగి నువ్వు మెట్టుమెట్టుగా మంచి స్థాయికి ఎదుగుతావు. నీకున్న చెడు అంతా తొలగిపోతుంది. నువ్వు ఆశపడే జీవితాన్ని నువ్వు ఆశపడినట్టు జీవిస్తావమ్మా. అలాగే నీకు ఏది అవసరమో అది మాత్రమే నేను చెబుతాను. ఇది మాత్రం ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందువల్లంటే నీకు ఏదైతే మంచిదో అది మాత్రమే చెప్పాలి కదా. నీకు తెలియని విషయం గురించి చెబితే ఎలా నీకు అర్థమవుతుంది? దాంట్లో నువ్వు రాణించాలంటే ఎలా రాణిస్తావు చెప్పు? నీకు అవి అర్థమయ్యేలా నీకు సంబంధించినవి మాత్రమే నేను చెబుతూ ఉంటాను. అర్థం కాలేదా? నీకు వివరంగా అర్థమయ్యేలా చెబుతాను విను. ఒక ప్రసంగించే ఒక మాట మాటలు చెప్పే ఒక ప్రసంగం చేసే అతను ఒక దగ్గర సమావేశం పెట్టి ప్రసంగం ఏర్పాటు చేస్తారు. అతనుకు ఒక గుర్రబండిలో దిగుతాడు. ప్రసంగం చేయాలి అని బాగా ప్రిపేర్ అయ్యి వచ్చిన ఆ యొక్క ప్రసంగం చేసే అతను, ఆ పెద్ద మనిషి మన ఆ ప్రసంగం ఏర్పాటు చేసిన సభకు అనేది వచ్చేస్తాడు. కానీ ఆ సరైన సమయానికి వర్షం అనేది పడుతుంది. కాబట్టి ప్రసంగానికి వినటానికి ఒక్కరు కూడా రాలేదు. ఒక్కరు కూడా రాని పక్షంలో చాలా నిరుత్సాహపడిపోతాడు ఆ మాట్లాడే ఆ ప్రసంగం చేసే వ్యక్తి. నిరుత్సాహంగా దిగాలుగా కూర్చొని ఉన్నప్పుడు ఆ గుర్రబండిని నడుపుకొచ్చిన గుర్రబండిని నడుపుకొచ్చిన అతను, అయ్యా నేనేం చేస్తానో తెలుసా, నా గుర్రపు నా గుర్రపు కొట్టంలో సాల్లో పది గుర్రాలుంటాయి. పది గుర్రాలు లేనప్పుడు ఒకే గుర్రం ఉంటే కూడా దానికి నీళ్లు పెట్టి మేత వేసే వస్తాను. అయ్యో అన్ని గుర్రాలు లేవే అని చెప్పి మేత వేయకుండా రాను. ఒక్క గుర్రం ఉన్నా కానీ దానికి గడ్డి వేసి మేత పెట్టి నీళ్లు పెట్టే వస్తాను అని చెప్తాడనమాట. వెంటనే అతనికి అయ్యో ఇన్ ఇతను ఇంత బాగా వివరించాడంటే ఈ గుర్రం చెప్పిన అతనికి చెప్పచ్చు అని చెప్పి తను నిరుత్సాహపడకుండా తను ఎంతగా ప్రిపేర్ అయ్యాడో ఆ ప్రసంగం అంతా వివరిస్తాడు. ఇలా ఒక గంట సేపు ప్రసంగం అనేది అయ్యాక అప్పుడు చాలా తృప్తిగా ఉంటుంది అతనికి. వెంటనే గుర్రం నడిపే అతన్ని అడుగుతాడు, నా ప్రసంగం ఎలా ఉంది, నీకు అర్థమైందా, ఇందులో నీతి ఏమిటి, మంచి తెలుసుకున్నావా అనగానే గుర్రం పెట్టే అతను, అయ్యా నేను గుర్రాలు నడుపుకునే అతన్ని, గుర్రాలు పెంచే అతన్ని. ఒక కొటాంలో ఏ గుర్రం లేకుండా ఒకే గుర్రం ఉండేటప్పుడు ఆ గుర్రానికి తగినంత గడ్డి మాత్రమే వేస్తాను, తగినంత నీరు మాత్రమే పెడతాను. అన్ని గుర్రాలకి కావాల్సింది ఒకటే దానికి పెట్టనయ్యా అనగానే ఆ ప్రసంగం చేసే అతనికి ఎంతగానో చిన్న చూపు అయిపోతుంది, చిన్నతనం అయిపోతుంది అన్నమాట.
అంటే దాని అర్థం ఏంటి అంటే అతను ప్రిపేర్ అయ్యి వచ్చాడని తన ప్రసంగం అంతా ఆ గుర్రం చెప్పి అతనికి చెప్తే అతనికి అర్థం కాదు కదా. అతనికి ఏం అవసరం అవుతుందో అది మాత్రమే చెప్పుంటే అతనికి అర్థమయ్యి మనసులో ఎక్కువ ఉంటుంది, అతనికి ఉపయోగం కూడా పడి ఉంటుంది. అలాగా ఉదాహరణకి ఈ యొక్క కథ నీకు చెబుతున్నాను బిడ్డ. కాబట్టి నీకు ఏదైతే అవసరం అవుతుందో అది మాత్రమే నేను చెబుతున్నాను. కాబట్టి నీ బాధలు కష్టాలు అవన్నీ పక్కన పెట్టి నీకు అవసరమైనది మాత్రమే చెబుతున్నాను. కాబట్టి దానికి సంబంధించి అందులో మాత్రమే నీ మనసు నిమగ్నమై ఉండి మంచి ప్రయత్నాలు అనేది చేయాలి. కాబట్టి నీకు మంచి జీవితం ఉంటుంది, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని చెప్పి చెబుతున్నాను కదా, అదంతా జరిగే తీరుతుంది. నీ జీవితంలో నేను చెప్పిన విధంగా జరుగుతుంది. రేపు ఉదయం లేచిన వెంటనే మంచి వార్తలతో, నీకు మంచి సంకేతాలతో నీ ముందుకు ఏదో ఒక రూపంలో వస్తాను బిడ్డ. ఇక నీకు ఉన్న అన్ని సమస్యలు తీరిపోయి నీకు మంచి నమ్మకం కూడా కలుగుతుంది. నీ నమ్మకం కుదిరితే కొన్ని సంఘటనలు కూడా జరుగుతాయి. నీ ముఖంలో చిరునవ్వు, ఆనందం వెదజల్లుతూ ఉంటుంది. నమ్మలేని ఆశ్చర్యకరమైన విషయాలు నీకు జరుగుతాయమ్మా. ఒక చిన్న రవ్వంత నమ్మకమైన నీ మనసులో వస్తుంది. చిన్న రవ్వంత అయినా ఆనందం నీ ముఖంలో కలుగుతుంది. ఎప్పుడూ చెప్పేలాగే కాదు బిడ్డా, సర్వనిశ్చయంగా మార్పులు నీ జీవితం వస్తాయి. ధన్యవాదాలు చెప్పటానికి బాబా దగ్గరికి నువ్వు కూడా వస్తావు కదా. రేపొక్కరోజు ఎదురు చూడు, అంత గెలుపు, నువ్వు కోరుకున్న విజయం నీకు జరిగే తీరుతుంది. నన్ను తలుచుకో తల్లి. నేను చెప్పినట్లుగా నీ కోరిక అతి త్వరలో తీరి నీ మనసు నిండుగా ఆనందంతో నిండిపోతుంది. నన్ను చూడటానికి రా. నీ ఆనందమైన సంతోష ముఖాన్ని నీ తండ్రి చూడటానికి ఎదురు చూస్తూ ఉంటాను. నమ్ము తల్లి, నేను చెప్పినట్లు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.